అయోధ్యలో కనిపించిన పుష్పక విమానం. ఆ దృశ్యాన్ని చూసి రామాలయంలో పనిచేస్తున్న కూలీల కాళ్లు కూడా వణికిపోయాయి. జనవరి ఇరవై రెండు అయోధ్యలో శ్రీరామునికి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ప్రాణప్రతిష్ఠకు ముందు అయోధ్యలో ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి అంటే వాటిని చూసి అందరూ ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. కొంతమంది అయితే వీటన్నిటినీ చూసి ఇదంతా శ్రీరాముని మహిమ అని చెప్తున్నారు. నేను చెప్పేది వింటే మీకు కూడా గూస్ బంప్స్ వస్తాయి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలానే మీరు కనుక శ్రీరాముని భక్తులైతే జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అయోధ్యలోని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఈ ప్రాణప్రతిష్ఠకు సంబంధించిన ఆహ్వానాలు ఇప్పటికే దేశవ్యాప్తంగా పంపిణీ అవుతున్నాయి. ఇంటింటికి అక్షింతలు పంపిణీ చేయడంలో నగరం నుండి పల్లె వరకు, పిల్లల నుండి పెద్దల వరకు వారి వారి సహకారాన్ని అందిస్తున్నారు. ఇంట్లో ఉండే ఆడవాళ్లు కూడా అయోధ్య నుంచి తీసుకుని వచ్చిన అక్షింతలు అలానే శ్రీరాముని ఫోటో ఇంటింటికి తిరిగి అందరికీ పంచుతున్నారు. అయోధ్యలోని రామ మందిరంలో రాముడి పట్టాభిషేకం చేసేందుకు ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరపడానికి ఏమాత్రం వెనకాడడం లేదు ఎవ్వరు. మరొకవైపు రామ మందిరం నిర్మాణ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణానికి సంబంధించిన పనులు దాదాపుగా ఎనభై శాతం పూర్తయిపోయాయి. డెబ్బై స్తంభాల పైన శిల్పకళా పనులు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. ఇటీవల పండగ కారణంగా కాస్త లేట్ చేసినప్పటికీ ఇప్పుడు అది కూడా చాలా ఫాస్ట్గా పూర్తి చేస్తున్నారు కార్మికులంతా. కార్మికులంతా రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి నిర్మాణ పనులు త్వర త్వరగా పూర్తి చేస్తున్నారు. కానీ జనవరి పదవ తారీఖున రాత్రి ఎటువంటి అద్భుతం జరిగిందంటే అది చూసిన కార్మికులందరూ కూడా షాక్ అయిపోయారు. రాత్రి పని ముగించుకున్న తర్వాత టెంట్ లోపల కూలీలందరూ నిద్రపోతుండగా ఒక్కసారిగా బయట ఏదో కదులుతున్నట్లుగా అనిపించింది. సురేష్ అనే కార్మికుడు గుడారం నుంచి బయటకు వచ్చాడు. రామమందిర ఆవరణలో పసుపు రంగులో మెరుస్తూ ఒక వింత వస్తువు కనిపించింది. అతడు తన తోటి కార్మికులను నిద్రలేపడానికి ప్రయత్నించాడు. కానీ ఎవ్వరూ నిద్రలేవలేదు. ఇక సురేష్ ధైర్యం కూడగట్టుకుని రామమందిర సముదాయానికి చేరుకున్నప్పుడు అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి ఆయన దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఎందుకంటే నెమలి ఆకారంలో చాలా అందంగా, చాలా తేజస్సుతో ఉన్న దివ్యమైన అద్భుతమైన విమానాన్ని అతను చూశాడు. రామమందిర కాంప్లెక్స్ వెనక భాగంలో దిగింది ఆ విమానం. అయితే సాధారణ కళ్ళతో చూడలేనంత ప్రకాశవంతంగా ఉండటంతో ఆ విమానాన్ని ఎవ్వరు నడుపుతున్నారు అనేది అర్థం కాలేదు.
అయితే పుష్పక విమానం ద్వారా రాముడు స్వయంగా అయోధ్యలో దిగుతున్నట్లుగా అతనికి అనిపించింది. సురేష్ తన కళ్లతో ఈ అద్భుతాన్ని చూశాడు. కానీ ఆ ప్రకాశాన్ని తట్టుకోలేక అకస్మాత్తుగా స్పృహ కోల్పోయాడు. తెల్లవారుజామున లేచేటప్పటికీ తను ఎక్కడైతే నిద్రపోతున్నాడో అక్కడే తను కనిపించాడు. అలానే సురేష్ ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేయడానికి వెళ్తున్నప్పుడు తన తోటి కార్మికులతోటి జరిగిన విషయాన్ని చెప్పాడు. కానీ అందరూ అతన్ని చూసి నవ్వుకున్నారు. అయితే శ్రీరాముడు అయోధ్యకి వచ్చాడని సురేష్ తన మనసులో అర్థం చేసుకున్నాడు. ఇంత అద్భుతమైన దృశ్యాన్ని చూడడం తన అదృష్టంగా భావించాడు సురేష్. అంటే ప్రాణప్రతిష్ఠకు ముందు పుష్పక విమానంలో శ్రీరాముడు అయోధ్యకి వచ్చాడని సురేష్ గట్టిగా నమ్మాడు. ఫ్రెండ్స్, దేశంలో వివిధ ప్రాంతాలలో విచిత్రమైన ఆకారపు విమానాలు చాలాసార్లు కనిపించాయి. ఇవన్నీ కూడా ఏలియన్స్కి సంబంధించినవిగా చెప్పారు. అయితే అయోధ్యలో ఆ రాత్రి కనిపించిన నెమలి ఆకారంలో విమానం చూసినట్లయితే అది శ్రీరాముడు మనకిచ్చే సందేశంలా చెప్తున్నారు. అయితే ఈ విమానం నిజంగానే పుష్పక విమానమేనా? ఈ విమానం నిజంగా పుష్పక విమానమే అన్న గ్యారంటీ ఏంటి అన్న ప్రశ్న అందరికీ తలెత్తే ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలంటే పుష్పక విమాన రహస్యాల గురించి తెలుసుకోవాలి. సో ఈ వీడియోలో ఈ పుష్పక విమాన రహస్యాన్ని గురించి తెలుసుకుందాం. అయోధ్యలో పుష్పక విమానం కనిపించటం అనేది కలియుగంలోనే అతిపెద్ద అద్భుతమని చెప్తున్నారు. ఎందుకంటే రామాయణంలో కూడా ఈ పుష్పక విమానం గురించి ప్రస్తావించారు. మొదట కుబేరుని దగ్గర ఈ పుష్పక విమానం ఉండేది. అయితే తరువాత తన సవతి సోదరుడైన రావణుడు కుబేరుని దగ్గర నుండి లంకను అలానే ఈ పుష్పక విమానాన్ని బలవంతంగా స్వాధీనం చేసుకున్నాడు. అప్పుడు రావణుడు దీన్ని ఉపయోగించి ఎక్కడికైనా వెళ్ళేవాడు. రావణుని ఓడించిన తరువాత ఈ విమానం శ్రీరాముని వద్దకు వచ్చింది. విజయం సాధించి ఈ విమానాన్ని ఉపయోగించి ఎక్కడో ఉన్న అయోధ్యకు చేరుకున్నాడు శ్రీరాముడు. రావణుడు పంచవటి ఆశ్రమం నుంచి సీతను ఈ పుష్పక విమానంలోనే అపహరించాడు. రావణుని సంహరించిన తరువాత కూడా శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు లంక నుండి అయోధ్యకు తిరిగి ఈ విమానం ద్వారానే వచ్చారు. రామాయణంలో పుష్పక విమానం గురించి ప్రస్తావించిన విధానం చూస్తే ఇది ప్రెజెంట్ ఎయిర్ప్లేన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కానీ దీని టెక్నాలజీ అంతా కూడా చాలా అడ్వాన్స్డ్ అని చెప్పుకోవాలి. పుష్పక విమానం గురించిన సమాచారం రామాయణంలోని సుందరకాండలోని ఏడవ అధ్యాయంలో ఉంది. పుష్పక విమానం ఆకారం నెమలిలా ఉంటుంది. అది అగ్ని మరియు గాలి శక్తితో ఎగురుతుంది. దీన్ని సాంకేతికత చాలా అద్భుతమైనది. ఇది చిన్నదిగా అలానే పెద్దదిగా తనంతట అదే మారిపోతుంది. ఈ విమానం ఎంత పెద్దదంటే రావణుడు తన మొత్తం సేనను కూడా ఈ విమానంలోని తీసుకుని వెళ్ళి యుద్ధం చేయగలిగేంత పెద్దదన్నమాట. పుష్పక విమానం దాన్ని నడిపేవారి కోరిక మేరకు వేగం పుంజుకుంటుంది. మనసు వేగంతో ఎగురుతుంది. మనసులో మనం ఏమనుకుంటే దాని పరంగా వేగంతో దూసుకుని వెళ్తుంది. పురాణాల ప్రకారం యుద్ధం తర్వాత శ్రీరాముడు విమానాన్ని పూజించి ఈ దివ్య విమానాన్ని తిరిగి కుబేరునికి అప్పగించాడు. కుబేరుడు శ్రీరాముడికి పుష్పక విమానాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆ తరువాత శ్రీరాముడు, సీత అలానే లక్ష్మణుడు అయోధ్యకు ఈ పుష్పక విమానంలోనే చేరుకున్నారు. ఫ్రెండ్స్, అనేక వేల సంవత్సరాల తరువాత మరొకసారి రామ మందిరం నిర్మించబడుతున్నప్పుడు శ్రీరాముడు మరోసారి తన సోదరుడు లక్ష్మణుడితో అలానే తల్లి సీతతో అయోధ్యకు చేరుకుంటున్నాడు. రామాయణం సందర్భంలో రావణుడు సీతను అపహరించి తీసుకుని వెళ్తున్నప్పుడు జటాయువు దారిలో రావణుడిని తన ముక్కుతో గాయపరిచాడని చెప్తారు. ఆ సమయంలో రావణుడు పుష్పక విమానంలో ఉన్నాడు. రావణుడు జటాయువును తన కత్తితో చంపాడు. జటాయువు గాయపడి నేలపై పడ్డాడు. రాముడు సీతను వెతుకుతున్నప్పుడు చెట్లని, పక్షులను, మొక్కలని అన్నిటి గురించి కూడా సీత జాడను గురించి అడుగుతున్నప్పుడు మార్గంలో గాయపడిన జటాయువును కలిశాడు. జటాయువు శ్రీరాముడితో జరిగిందంతా చెప్తాడు. సీతను అపహరించిన తరువాత రావణుడు ఏ దిశలో వెళ్ళాడో చెప్తాడు. అలాంటి జటాయువు నిజానికి శ్రీరాముడు పుష్పక విమానంలో అయోధ్యకు వచ్చినప్పుడు అతని భక్తుడైన జటాయువు ఖాళీగా ఎలా ఉండగలుగుతాడు? జటాయువు శ్రీరాముని ప్రాణప్రతిష్ఠకు ముందు అయోధ్య జిల్లా సరిహద్దుల్లో రాబందువులు కనిపించాయి. స్థానిక ప్రజలు రాబందువుల రాజైన జటాయువుతో దీన్ని పోలుస్తున్నారు. వారు దీన్ని శుభసూచకంగా భావిస్తున్నారు. గత పది నుండి పన్నెండు రోజులుగా ఊర్లో ఎక్కడ చూసినా కూడా రాబందులు ఎగురుతూనే ఉన్నాయి. అయోధ్య సరిహద్దుల్లో అక్కడక్కడే కనిపిస్తూ ఉన్నాయి. గత ఇరవై ఏళ్లుగా ఈ ప్రాంతంలో రాబందువులను చూడలేదని గ్రామస్తులు చెప్తున్నారు. ఇప్పుడు రామమందిరం నిర్మిస్తున్నారు కదా, ఈ ఊరిలో ఆకాశంలో చూసినట్లయితే దాదాపు యాభై రాబందులు కనిపిస్తూ ఉంటాయంట. వాటిలో పదికి పైగా రాబందులు గ్రామంలోనే చెట్టు పైన నివసిస్తూ ఉన్నాయి. చాలామంది ప్రజలు రాబందువుని రాక అనేది రామునితో ముడిపెడుతున్నారు. దీనిని శుభసూచకంగా కూడా చెప్తున్నారు. జనవరి ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠపై దేశంలో ఉన్న ప్రజలందరూ వేచి చూస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశం మరియు విదేశాల నుండి పలువురు ప్రముఖులను ఆహ్వానించారు. కానీ నేపాల్లో కూడా కొంతమంది ప్రత్యేక వ్యక్తులను ఆహ్వానించారు. దీని వెనుక ఉన్న రహస్యం తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే నేపాల్ను శ్రీరాముని అత్తవారిల్లులాగా చెప్తూ ఉంటారు. నేపాల్ ఒకప్పుడు జనక్పూర్. అక్కడ జనక మహారాజు ఆ భూమిని పాలించారు. ఆయన కుమార్తె సీతాదేవి. జనక్పూర్ని మిథిలా అని కూడా పిలుస్తారు. ఒక కుమార్తె తన అత్తవారింటికి ప్రవేశించేటప్పుడు ఆమె తల్లి ఇంటి నుండి బహుమతులు అలానే ఇతర వస్తువులు పంపబడతాయని నమ్ముతూ ఉంటారు. ఈ సంప్రదాయాన్ని పోనివ్వకుండా రాముడు ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు సీతాదేవి పుట్టినిల్లైన నేపాల్ నుండి అయోధ్యకు కానుకలు వస్తున్నాయి. శ్రీరాముని అత్తమామల ఇంటి నుండి పవిత్రమైన బట్టలు, పండ్లు, డ్రై ఫ్రూట్, పదకొండు వందల రకాల నగలు, పాత్రలు, బట్టలు, అలానే యాభై ఒక్క రకాల స్వీట్స్, పెరుగు, వెన్న వంటివి వెండి పాత్రలతో సహా వస్తున్నాయి. జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుంది. ఇందుకోసం నేపాల్లోని శ్రీరాముడి అత్తమామలకు సంబంధించిన పలువురు ప్రముఖులను కూడా శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ తరఫున ఆహ్వాన పత్రికలు అందించారు. కానీ ఈ భవ్య రామ మందిర నిర్మాణం కోసం వేలాది మంది రామభక్తులు కష్టపడ్డారు. కాశీ, మధురతో పాటు అయోధ్యను ఆక్రమణదారులు దోచుకున్నారు. పూజారిని చంపారు, విగ్రహాలను బద్దలు కొట్టారు. పద్నాలుగో శతాబ్దం వరకు శ్రీరాముణ్ణి విచ్ఛిన్నం చేయడానికి చాలా ప్రయత్నించారు. అయోధ్యలోని ఆలయం, రామమందిరం అయోధ్యను రక్షించడానికి సమీపంలో ఉన్న రాజులు ప్రతిసారి సహాయం పంపడం వలన అది జరగలేదు. ఆ ఆలయాన్ని రక్షించడానికి వేలాది మంది సాధువులు కూడా తమ ప్రాణాలను అర్పించారు. శ్రీరాముడి జన్మస్థలం ఈ అయోధ్య. ఈ గొప్ప ఆలయం పద్నాలుగవ శతాబ్దం వరకు వివిధ దాడులను తట్టుకొని నిలబడింది. పద్నాలుగవ శతాబ్దంలో సికిందర్ లాట్ పాలనలో కూడా ఇక్కడ ఒక గొప్ప ఆలయం ఉండేదని చెప్తూ ఉంటారు. మొఘలులు పదిహేను వందల ఇరవై ఏడులో భారతదేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత మాత్రమే రామజన్మభూమి ఆ తర్వాత మాత్రమే రామజన్మభూమి అయోధ్యను నాశనం చేశారు అని కొన్ని ప్రచారాలు ఉన్నాయి. పదిహేను వందల ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిదిలో ఈ గొప్ప ఆలయాన్ని కూల్చివేసి దాని స్థానంలో బాబ్రీ మసీద్ని నిర్మించారు. మొఘల్ సామ్రాజ్యం బీహార్ ప్రచార సమయంలో అయోధ్యలోని శ్రీరాముని జన్మస్థలం వద్ద ఉన్న పురాతన గొప్ప ఆలయాన్ని బాబర్ యొక్క జనరల్ కూల్చివేసి అక్కడ ఒక మసీద్ని నిర్మించాడు. జనవరి పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఐదున హిందూ మహంత్ రఘువర్ దాస్ ఈ విషయాన్ని ఫైజాబాద్ న్యాయమూర్తి హరికిషన్ ముందు మొదటిసారిగా పేర్కొన్నారు. ఈ కేసులో మసీద్ స్థానంలో ఆలయాన్ని నిర్మించాలని చెప్పారు. ఎందుకంటే ఆ స్థలం భగవంతుడి జన్మస్థలం. పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశంలో శ్రీరాముడు వివాదాస్పద స్థలం నుండి ముస్లింలను దూరంగా ఉండమని ప్రభుత్వం ఆదేశించింది. మసీద్ ప్రధాన ద్వార తాళం వేయబడింది. భక్తులను ప్రత్యేక ద్వారం నుండి ప్రవేశానికి అనుమతించారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక అద్భుతం జరిగింది. ముస్లింలు కూడా ఆశ్చర్యపోయారు. రాముడి యొక్క విగ్రహం అకస్మాత్తుగా మసీద్ లోపల నుండి కనిపించింది. ఇది రాముడి యొక్క గొప్ప అద్భుతంగా చెప్తూ ఉంటారు. కొంతమంది అయితే హిందువులు రాత్రిపూట ఇక్కడ రహస్యంగా విగ్రహాన్ని ఉంచారని చెప్తారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాముడి విగ్రహాలు మసీద్లో దొరికాయి. దానిపై ముస్లింలు నిరసన వ్యక్తం చేయడంతో ఇరు వర్గాలు కోర్టులో కేసు వేశారు.
ప్రభుత్వం ఆ స్థలాన్ని వివాదాస్పద స్థలం ప్రభుత్వం ఆ స్థలాన్ని వివాదాస్పద స్థలంగా ప్రకటించి తాళం వేసేసింది. అయితే అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభైన ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ విధించిన అనేక ఆంక్షలను వేలాది మంది రామభక్తులు దాటేశారు. అయోధ్యలోకి ప్రవేశించి వివాదాస్పద నిర్మాణంపై కాషాయ జెండాను ఎగరవేశారు. కానీ నవంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభైన ములాయం సింగ్ యాదవ్ ఆ రామభక్తులపై కాల్పులు జరపాలని ఆదేశించారు. ఇందులో వందలాది మంది రామభక్తులు తమ ప్రాణాలను అర్పించారు. సరయూ నది అంతా కూడా రామభక్తుల మృతదేహాలతో నిండిపోయింది. ఆ ఊచకోత తరువాత ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిన అప్పటి ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ మంత్రి ములాయం సింగ్ యాదవ్ రాజీనామా చేయవలసి వచ్చింది. ఈ రామభక్తుల త్యాగం గురించి చాలా చర్చ జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్లో ఈ వివాదాస్పద కట్టడం కూల్చివేయబడినప్పుడు రాష్ట్రంలో కళ్యాణ్ సింగ్ ప్రభుత్వం ఉంది. ఉదయం పదిన్నరకి కార్మికులు రావడం ప్రారంభించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు రామభక్తులందరూ పెద్ద సమూహంగా మసీద్ గోడను ఎక్కడం ప్రారంభించారు. లక్షల మంది గుంపులను నివారించడం కూడా చాలా కష్టంగా అనిపించింది పోలీసులకి. మూడు గంటల నలభై నిమిషాలకు మొదటి గేట్ని పగలకొట్టేశారు. ఆ తర్వాత ఐదు నిమిషాలు తక్కువ ఐదింటికి వివాదాస్పద కట్టడం మొత్తం కూడా నేలమట్టం చేశారు. అయితే రామభక్తులపై కాల్పులు జరపరాదని ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ స్పష్టమైన ఆదేశాన్ని ఇచ్చారు. అంతటి మహానుభావుడు కళ్యాణ్ సింగ్. ఫ్రెండ్స్, ఈ రామమందిరం కట్టడం చూడడం మన అదృష్టం. కానీ ఈ కట్టడాన్ని ఎప్పుడు చూసినా కూడా వేల మంది హిందువుల త్యాగం వల్ల మనకి ఈ దేవాలయం వచ్చింది అని తెలిస్తే మన కళ్ళల్లో నుంచి నీళ్లు తిరుగుతాయి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.